నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలు, అదేవిధంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు అతి త్వరలో జరగనున్నాయి. మరి గతంలో ఎన్నికలు జరిగినప్పుడు మరి ఈ జ ఈ గోదావరి జిల్లా నుండి షేక్ సాబ్జీ గారు ఎన్నికయ్యారు. మరి అకాల మరణంతో మరి ఇప్పుడు మళ్ళా ఎన్నికలు వచ్చాయి. మరి ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలకి పట్టభద్రులు అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు, మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లా తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పనిచేసి రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో తెనాలి నుండి ప్రాతినిధ్యం వహించారు ఎమ్మెల్యేగా. రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చేసరికి తెనాలి అసెంబ్లీ నియోజకవర్గ స్థానాన్ని మరి జనసేన పార్టీకి కూటమి అధినాయకత్వం కేటాయించడం వల్ల నాదెండ్ల మనోహర్ గారికి టికెట్ ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది తెనాలి అసెంబ్లీ నియోజకవర్గంలో. మరి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు అప్పటి వరకు ఎమ్మెల్యేగా ఉన్నారు, మాజీ మంత్రి అయిన సీనియర్ నాయకుడు టీడీపీలో. మరి ఆయనకి ఎక్కడ అకామిడేట్ చేయాలని పార్టీ అధిష్టానం కసరత్తు చేసిన దరిమిలా మరి రేపు అంటే భవిష్యత్తులో జరగబోయే ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు శాసన మండలి అంటే గ్రాడ్యుయేషన్ పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రసాద్ ఆంధ్ర ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని పోటీ చేయాలనేది తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఖరారు చేసినట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఉమ్మడికి పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లాలకి ఎవరు ఉండాలి, పట్టభద్రుల స్థానం నుంచి ఎవరు కల్పించాలని దాని మీద తెలుగుదేశం పార్టీ రెండు అంశాలని ప్రాతిపదికగా తీసుకుంటుంది. ఈ గోదావరి జిల్లాల్లో కాపు సామాజిక వర్గం ఎక్కువ, ఆ తర్వాత ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువ. కాబట్టి ఈ రెండు సామాజిక వర్గాల్లో ఎవరికి టిక్కెట్టు పట్టభద్రుల శాసన మండలి అభ్యర్థిగా ఎవరికి కేటాయించాలని తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు వడపోతల కార్యక్రమం కొనసాగిస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ వడపోతల్లో ప్రక్రియలో భాగంగా ఎంటీవీకి వచ్చిన సమాచారం మేరకు మరి కాపు సామాజిక వర్గం నుండి అయితే పేరాబత్తుల రాజశేఖర్, మరి తూర్పుగోదావరి జిల్లా ఐపోలవరం మండలానికి చెందిన పేరాబత్తుల రాజశేఖర్, మరి ఈయన గతంలో అదే మండలంలో జిల్లా ఎంపీపీగా, జెడ్పీటీసీగా పనిచేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో కాకినాడ రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ స్థానాన్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆశించారు పేరాబత్తుల రాజశేఖర్ గారు. కానీ మరి పొత్తులో కాకినాడ రూరల్ నియోజకవర్గం పంతం నానాజీ జనసేనకు కేటాయించడం వల్ల మరి రాజశేఖర్ గారికి ఎమ్మెల్యే టిక్కెట్టు పార్టీ ఇవ్వలేకపోయిన నేపథ్యంలో ఇప్పుడు జరిగే పట్టభద్రుల శాసన మండలి ఎన్నికల్లో మరి ఈ పేరాబత్తుల రాజశేఖర్ గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడానికి దాదాపుగా ఖరారు అనుకుంటున్నారు. కానీ అధికారికంగా ప్రకటన రావాలి. ఒకవేళ ఎస్సీ సామాజిక వర్గం నుండి అభ్యర్థిగా ఇవ్వాలి అని అనుకుంటే మాజీ మంత్రి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొవ్వూరు మాజీ శాసనసభ్యులు కెఎస్ జవహర్ గారు పేరు కూడా పార్టీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం పరిశీలన చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి జవహర్ గారు కూడా మరి గవర్నమెంట్లో రాజకీయాల్లో రాకముందు ఆయన మండల పరిషత్లో ప్రధాన స్కూలు స్కూల్ టీచర్గా పనిచేశారు. ఉపాధ్యాయుడిగా చాలా కాలం పాటు యూనియన్ నాయకుడు కూడా పనిచేశారు. మరి టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఉన్న టీడీపీ ప్రభుత్వంలో ఎక్సైజ్ శాఖ మంత్రి కూడా కెఎస్ జవహర్ గారు పనిచేశారు. మరి గోదావరి జిల్లాలో అనగానే సహజంగా ఏ పార్టీ అయినా కాపు సామాజిక వర్గానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఈ రెండు జిల్లాల్లో కాపు సామాజిక వర్గానికి ఇవ్వాలని ఒక ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఆ కాపు సామాజిక వర్గం నుండి పట్టభద్రుల శాసన మండలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖర్ని అభ్యర్థిగా పెట్టాలని పార్టీ దాదాపుగా నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. ఒకవేళ ఏదైనా ఈక్వేషన్స్ మారితే మరి మాజీ మంత్రి కెఎస్ జవహర్ గారికి పట్టభద్రుల శాసన మండలి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ రంగంలో దించే అవకాశం ఉంది. ఏదేమైనా మరి ఈసారి జరిగే పట్టభద్రుల శాసన మండలి ఎన్నికలు ఈసారి చాలా రసవత్తరంగా జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గ్రాడ్యుయేట్స్ అంటే ఏ ఏ పార్టీలో పార్టీలో సంబంధం లేదు, గ్రాడ్యుయేట్స్ కాలేజీ లెవెల్లో కానీ ప్రైవేట్ స్కూల్స్లో కానీ ఇటు గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓటు హక్కు వస్తుంది. మరి వాళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు లేకపోతే రకరకాల ప్రైవేట్ సంస్థల్లో లేకపోతే గవర్నమెంట్ సంస్థలో ఉద్యోగులుగా ఉండొచ్చు. టీచర్స్ విభాగం అంటే గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో గ్రాడ్యుయేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు మాత్రం ఈ అవకాశాలు కనిపిస్త అవకాశాలు వస్తుంది. కాబట్టి మరి ఖచ్చితంగా మరి ఉభయ గోదావరి జిల్లాలకి పేరాబత్తుల రాజశేఖర్ గారా లేదంటే మాజీ మంత్రి కెఎస్ జవహర్ గారా, ఒక కాపు లేదంటే ఒక సామా ఒక ఎస్సీ, ఇద్దరి మధ్య చంద్రబాబు నాయుడు గారు ఎవరికి టిక్ పెడతారు, ఎవరిని అభ్యర్థిగా రంగంలో పెడతారు, మరి ఏ అభ్యర్థి రంగంలో దిగితే ఈ గోదావరి జిల్లాలో గ్రాడ్యుయేట్స్ అందరూ ఎవరికి పట్టం కడతారో మరి ఏం జరుగుతుందో చూద్దాం. మరి.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent Father G Moses గారి సారథ్యంలో గత ఇరవై రెండు సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు ఐఓపీఏఆర్, ఓపీజీ, సిబిసిటీ, ఆర్వీజీ వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact zero double eight one two two double seven six double three. Reception zero double eight one two two double seven five eight three.